ఫ్రెండ్స్ ఇక్కడైతే
రాయని
లాభపడిన వాళ్ళు
ఫ్రెండ్స్ వీడియో అయితే
ఆశాబంధం రాళ్ళు అయితే ఎక్కువ ఉన్నాయి.
లాస్ట్ ఫ్రెండ్స్ వీడియో అయితే. హలో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం నంద్యాల నుంచి కేవలం ఇరవై కిలోమీటర్లు ఉన్న ఇక్కడ గాజులపల్లి దాటిన తర్వాత రెండు మూడు కిలోమీటర్లకి ఇక్కడ diamond searching place వజ్రాల వేట అనేది అయితే ఒక ప్లేస్కి అయితే వచ్చినాము. కింద చూస్తున్నారు కదా, చాలా మంది అయితే సెర్చింగ్ చేస్తున్నారు.
నేనే తీసుకుంటా అమ్మా, మీకు అబద్ధం చెప్పే లేదు అనేటప్పటికి పడేస్తారు కదా, అందుకనే ఏమైనా పడేయకుండా ఉంటారు అని అలా చెప్పాను.
కొద్దిగా చేలో
పది రూపాయలు
చూపి, అది వేరే వాళ్ళకి చూపి, ఇది కొంచెం మెరుగుతుంది చూడు.
మసాలా బరుగులు వచ్చినాయమ్మా, ప్యాకెట్ పది రూపాయలు, రవ్వ లడ్డు పది రూపాయలు,
అదే
మసాలా బరుగులు వచ్చినాయమ్మా.
अच्छा है देखने माता का ऐसा करो, अच्छा है। देखो पूरा दिखा दो।
स्टार्ट है मसाला बर्गर मसाला बर्गर हाफ करने से पड़ा नहीं।
नहीं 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 यार, वो देखो दूसरा।
अब आड़े में गाड़ो लंबा गाड़ी ना तुम्हें।
ఏం ఎవరికైనా దొరికినా లేవా పొద్దు నుంచి?
మరి నాకైతే తెలియదయ్యా, దొరికి ఉండొచ్చు కొంతమందికి, దొరకకపోవచ్చు కూడా.
ओ
మీకే కదా వచ్చి చూపించేది అట్లా.
కొంతమంది చూపిస్తారు, ఎక్కువ మంది ఇంకా బయటికి వెళ్తూ ఉంటారుగా. బయటికి వెళ్ళిన వాళ్ళ వరకు మనకు తెలీదు.
అవునులే,
నాకైతే ఎవరికి డైమండ్ దొరికినట్టు నాకేమనిపించలేదు.
ఓకే ఓకే. ఏమన్నా ఏమన్నా దొరికినా అన్న?
भाई।
అది కాదులే. వీడియో అయితే చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మేము ఆ లోపలికి అయితే వచ్చినాము. వాటర్ అయితే కొంచెం ఫ్లో అయితే ఎక్కువ అయితే అవుతుంది. చాలా మంది అయితే ఇక్కడ వేరే ఊర్ల నుంచి వేరే దగ్గర నుంచి అయితే వచ్చి వెతుకుతున్నారు. వాడ వాళ్ళకి అడిగి కూడా తెలుసుకుందాము ఏ పరిస్థితి ఏముంది ఎలా ఉందని. నా బ్యాక్ సైడ్ కూడా చూస్తున్నారు కదా, చాలా మంది అయితే ఉన్నారు.
అటుపక్క చూడండి ఫ్రెండ్స్, ఆయన అయితే చాలా కష్టపడి ఆ ఒడ్డు మధ్యలో అయితే కూర్చొని అయితే వెతుకుతున్నాడు. ఒంగోలు నుంచి వస్తున్నారు, గుంటూరు నుంచి వస్తున్నారు, విజయవాడ నుంచి వస్తున్నారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క ఊరైతే ఉంది ఇక్కడ. సాయంత్రం కావస్తుంది, అయినా కూడా ఈ మాదిరిగా అయితే ఉన్నారంటే నిజంగా ఇక్కడ దొరుకుతున్నాయనే అనుకోవచ్చు మనమైతే. ఇంకా వాటర్ ఫ్లో అయితే అవుతుంది కదా అవతల నుంచి, అవతల సైడ్కి పోతే మటుకు ఇంకా చాలా అయితే చాలా అయితే ఉన్నాయి. అవతల కూడా చాలా మంది అయితే ఉన్నారు అయితే అయితే చెప్తున్నారు. ముందుకైతే వెళ్దాం మనం అయితే, అన్నీ అయితే కవరప్ చేద్దాం కంపల్సరీగా. మీకు ఇక్కడ దొరుకుతుందా దొరకదా అనే విషయాన్ని అయితే నేను కంప్లీట్గా చెప్తాను. అంటే ఇక్కడ వచ్చిన తర్వాత మీకు దొరుకుతుందా దొరకదా, వచ్చి కూడా వేస్ట్ అయిపోతుందా అనే ఇదే అయితే కన్ఫర్మ్గా నేనైతే చెప్తాను. వాటర్ అయితే ఫ్లో అయితే చాలా స్పీడ్గా అయితే ఉంది ఇక్కడ. వర్షపు నీరు అయితే వస్తున్నాయి, వాటర్ ఫ్లో అయితే చాలా అయితే ఎక్కువ ఉంది. ఫ్రెండ్స్ ఇక్కడైతే <clears throat> వేరే వాళ్ళకైతే దొరికినాయంట, ఉదయం అయితే దొరికినాయంట. ఇప్పుడైతే తెలియదు, వేరే వాళ్ళు అయితే మాట్లాడుకుంటున్నారు. ఒక మనిషికి దొరికి
ఇచ్చేసి చేపించుకో.
వజ్రాలు చెక్ చేసే మిషన్ అన్నది.
రాయికి మూడు రూపాయలు ఎవరైనా కానీ.
వజ్రాలు చేసే మెషిన్ అది.
ఓకే ఫ్రెండ్స్, ఇవైతే చూపిస్తున్నారు కదా, ఇవైతే వేరే వ్యక్తికి అయితే దొరికినాయి ఆ వజ్రాలు అయితే అని ఆయన వచ్చేసి ఆ చెకింగ్ చేసే ప్లేస్కి అయితే వచ్చినాడు. అది మిషన్ తీసుకొని దానికి టచ్ చేస్తే దాంట్లో చిన్న చిన్న లైట్లు అయితే ఉంటాయి ఆ పట్టుకొని ఉన్న మిషన్లో. అది టచ్ చేస్తే అదైతే వజ్రమా కాదా అనేది అయితే అది చూపిస్తుంది. దాంట్లో ఆ పాయింట్లు ఉన్నాయి కదా, ఆ పాయింట్లు అనేది అతనికి చూపిస్తుంది. అది ఎనిమిది పాయింట్లు ఎనిమిది పాయింట్లు ఉందంటే ఇంకా దొరికిన వాళ్ళు అదృష్టవంతులు అనుకోవాలి. నాలుగు పాయింట్లు రెండు పాయింట్లు చూపించినా అది ఐదు లక్షలు ఆరు లక్షలు అయితే వెళ్తుంది. ఇంకా అతని మీద అయితే చెక్ చేసిన వ్యక్తి అయితే కంపల్సరీగా మూడు రూపాయలు ఛార్జ్ అయితే చేస్తున్నాడు. త్రీ రూపీస్ ఏ ఒక్కటి దొరికినా కూడా త్రీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నాడు. అక్కడనే కూర్చొని ఉన్నారు. అక్కడ ఉన్న వాళ్ళు అయితే ఇంకా అతని మీద ఆ మిషన్ మీద వచ్చేసి నిజమేనా ఇది, ఏది వచ్చి చూపించినా ఇది కాదు అది కాదు అంటున్నావు అని అతనికైతే చెప్తే, వెండి అయినా కానీ వేరేది ఏదైనా కానీ ఇది పసిగడతాదని చెప్పేసి ఆ వ్యక్తి వేరే వాళ్ళ ఉంగరాలను తీసుకొని వెండి ఉంగరము ఎవరైనా బంగారం అవేమైనా తెచ్చుకొని ఉంటే అవి కూడా తీసుకొని చెక్ చేసినాడు. అవి అయితే చూపించింది ఎంత క్యారెక్టర్ ఉన్నాయని, ఒరిజినలా కాదా, అందులో ఏమైనా కల్పితం చేసినారా అనేది ఆ సబ్జెక్ట్ కూడా క్లారిటీతో అయితే ఆ మిషన్ అయితే చూపించడం అయితే జరిగింది. కానీ చాలామంది అయితే వస్తున్నారు, వెతుకుతున్నారు, వాళ్ళకి దొరుకుతున్నాయి. దొరికిన వాళ్ళైతే ఒక రెండు మూడు లైట్లు పడినా కూడా కంపల్సరీగా ఎవరికైతే చూపించే పరిస్థితి అయితే లేదు, వెళ్ళిపోతున్నారు. దొరికితే చాలామంది కూడా వస్తున్నారు. విజయవాడ, గుంటూరు, తిరుపతి, తమిళనాడు, చెన్నై, ఇంకా
వెండినే,
ప్లాటినం చూపి. ఇది
ప్లాటినం కాదు వెండిదే.
ఇదే స్టీల్ ఉంటుంది, వెండి కాదు, ఇదేం కాదు ఇది.
ప్లాటినం డిజైన్ ప్లాటినం
వెండి కాదు అది.
చూడండి.
నాలుగు అంటే క్యారెట్స్ తక్కువ అన్న.
ఇందాక అయింది ఎనిమిది వచ్చింది.
అసలు ఇది క్యారెట్స్ తక్కువ అట్లా
ఇది నాలుగు వచ్చింది కదా.
పాయింట్ తెలిసిపోద్ది. ఇది ఇందా లేట్ వచ్చింది, అది ఒరిజినల్.
ఇందాక ఫుల్గా వచ్చింది కానీ ఫుల్గా వచ్చింది, పోయింది.
ఎనిమిది రాలే అమ్మటే కికి అని మోగలే.
మూడు నాలుగు
నాలుగు ఎనిమిది.
ఇది నాలుగు
బ్లర్ అయ్యి
క్యారెట్స్ తక్కువ.
కదా వీడియోలో అయితే ఆయన అదృష్టం చెక్ చేసుకోవాలి అనుకునే వాళ్ళైతే రండి. కానీ అదే పనిగా పనులు అవి ఇవి వదిలేసి ఇక్కడనే దొరుకుతుంది, అక్కడి నుంచే మన లైఫ్ టర్న్ అవుతుంది అని మాత్రమైతే ఆ ఊహాగానాలతో అయితే రాకండి అని అయితే చెప్తున్నాడు ఆయన. చెక్ చేసే ఆయన ఇక్కడ. ఎందుకంటే అలా వచ్చి మీకు డైలీ వర్క్ వదిలేసి మళ్ళీ అదే ఒక భారం పడుతుంది. మళ్ళీ ఇన్ని రోజులు ఇక్కడ స్టే ఉండడం వల్ల ఆయన ఖర్చు, భోజనాల ఖర్చులు, ఆ ఖర్చులు ఈ ఖర్చులు చాలా వరకు పెరిగే అవకాశం ఉంది. నాకు తెలిసినంత వరకు మన కృషితో పని చేసుకొని ఇది చేసుకోవడమే మంచిది అనుకుంటాను. ఆయన చెప్పినట్లుగా హాలిడేస్ ఇప్పుడైతే దసరా హాలిడేస్ అయితే ఉన్నాయి. వేరే ఏమైనా హాలిడేస్ ఉన్నా, వేరే <clears throat> free time ఉన్నా కూడా వెకేషన్కి వెళ్ళాలనుకుంటే ఇక్కడ వచ్చి మీ అదృష్టాన్ని చెకింగ్ అయితే చేసుకోవచ్చు. కానీ ఇదే పనిగా ఇక్కడ దొరుకుతుంది కన్ఫామ్గా, ఇక్కడ నుంచే మా లైఫ్ మారుతుంది అనే ఉద్దేశం అయితే పెట్టుకొని అయితే రావకండి. ఎందుకంటే నీరస దొరకవచ్చు, దొరకకపోవచ్చు, అది దైవ నిర్ణయము, ఎవరైతే ఏం చేయలేము అలాంటప్పుడు మనమైతే. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చేయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇంకా చూద్దాం మనం.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈయన అయితే ఉన్నారు. ఈయనతో ఒక మాట అయితే మాట్లాడదాము. ఎట్లన్నా దొరుకుతున్నాయన్నా ఇక్కడ?
ఆ! దొరుకుతున్నాయండి.
అదే ఎందుకంటే వీడియో we- వీడియోలలో చూసి చాలా మంది అయితే వస్తుంటారు కదా, వాళ్ళకు నమ్మకం బొంగు కాకూడదని అడుగుతున్నా మీకు.
అంటే ఆహ్, రేర్‌గా, రేర్‌గా దొరుకుతాయి. ఆ!
దొరుకుతున్నాయా అసలు ఇక్కడ? దొరికినా ఎవరైనా లాభపడినారా? ఏమన్నా డబ్బులు అది చేసుకున్నారా?
లాభ లాభపడిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్.
అలాగే నష్టపోయిన వాళ్ళు గూడా ఉన్నారు. రెండు రకాలుగా ఉన్నవాళ్ళు.
నష్ నష్టం అంటే ఏ రకంగా నష్టం కదా?
నష్టం అంటే ఆహ్, పని పాటలు వదిలేసి రెండు రోజులో, మూడు రోజుల్లో, నాలుగు రోజుల్లో ఇక్కడ ఉండి స్టే చేసి, ఇక్కడుండే ఖర్చులు ఇయన్నీ గూడా చూసుకొని, ఇంట్లో సరింగా గడవని వాళ్ళు గూడా అలాగే ఉన్నారు.
ఆ, అదే అదే. ఆ, అది కూడా కరెక్ట్.
అలాగే రాయి చిన్న రాయో, పెద్ద రాయో ఏదో రాయి దొరికి వాళ్ళు గూడా కొంతవరకు లాభపడినోళ్ళు గూడా ఉన్నారు. కానీ నష్టపోయినోళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
లాభం ఉన్నారా? ఎక్కువ ఉన్నారు.
లాభపడినోళ్ళు ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురుగా ఉన్నారు.
ఇద్దరు ఉంటారు.
అది పరిస్థితి.
గుంటూరు నుంచి, విజయవాడ నుంచి, <clears throat> చాలా ద- హైదరాబాద్ నుంచి కూడా.
అన్ని చోట్ల రాష్ట్రము గాని, కర్ణాటక నుంచి కర్ణాటక నుంచి కూడా ఇక్కడ వచ్చేవాళ్ళు ఉన్నారు.
వా- వా- వాళ్ళకు ఆహారం భోజనాలు ఎట్లా?
అయన్నీ వాళ్ళు స్వయంగా చేసుకోవాల్సిందే.
అంతంత దూరం నుంచి స్టే ఎక్కడ ఉంటారు ఇక్కడ నివాసం?
స్టే వచ్చేటప్పటికి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది.
ఆ, ఆ,
ఆ గుడి దగ్గర స్టే చేస్తారు. కొంతమంది గా గాజులపల్లి మెట్టలో స్టే చేస్తారు.
ఆ, మెట్ల ఉంది. ఆ,
ఆహ్, కొంతవరకు ఇక్కడ సర్వలక్ష్మీ నరసింహస్వామి గుడి ఉంది.
ఆ, వెనకాల గుడి ఉంది. ఆ, ఉమ్, ఆ, ఆ,
గుడి దగ్గర స్టే చేయరు. అక్కడ స్టే చేయనివ్వరు. అక్కడ చూసి వాళ్ళ మొక్కులు చూసుకొని మొ- మొక్కుకొని అక్కడికి వెళ్ళి ఉంటాం.
ఉమ్,
కొంతమంది ఇక్కడ వాటర్ ఇది ఉంది, వాటర్ సోర్స్ది పెట్టారు.
ఆ, ఆ, ఆ.
ఆ వాటర్ సోర్స్ దగ్గర కొంతమంది ఉంటారు.
అంతే స్టే ఉండేసి వాళ్ళ ఇవన్నీ.
అంతేగాని ఇంకా ఇది లేదు.
అదే చాలా మంది అయితే వస్తున్నారు కదా, ఇప్పుడు కూడా చూస్తున్నాం మనం. చాలా ఊర్ల నుంచి వాళ్ళ వీళ్ళకి అడిగినా నేను, చాలా దూరం నుంచి అయితే వస్తున్నాం అని చెప్తున్నారు.
ఆ!
దొరుకుతున్నాయని అదే వీడియోలు అవి ఇవి చూసే కదా వాళ్ళు వచ్చేది.
దొరకవు దొరుకుతాయి అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతాయి అంటే చెప్పలేం.
చెప్పలేము, అవలేము,
నైంటీ నైన్ పర్సెంట్ మాత్రం దొరకవు.
దొరకవు.
వన్ పర్సెంట్ ఎక్కడో రేర్గా దొరుకుతాయి.
ఉమ్.
అది అంతేగాని పూర్తిగా దీన్ని దృష్టిలో పెట్టుకొని జనాలు వచ్చి వాళ్ళ డబ్బుల్ని, సమయాన్ని వృధా చేసుకోవద్దు. కానీ ఖాళీ టైంలో ఇప్పుడు దసరా టైం వచ్చింది.
ఆ, దసరా టైం
దసరా టైంలో ఖాళీగా ఉంటారు కాబట్టి దసరా టైంలో వచ్చి విహారయాత్రగా చూసుకొని వాళ్ళు దొరికితే వాళ్ళ బైలక్కు, లేదంటే పిక్నిక్గా వచ్చి వెళ్ళినట్టుగా చూసుకోవటం.
ఉంటారు. అంతే.
దాని వరకు మీరు
ఫారెస్ట్లో కూడా వచ్చిపోయినట్టు ఉంటుంది, ఒక అదృష్టం చెక్ చేసుకున్నట్టు ఇంకా అలా.
అది అది విహారయాత్రకు వచ్చి వెళ్ళినట్టు మనం భావించాలి.
ఉమ్, అంతే అంతే.
అది దాని వరకు దృష్టిలో పెట్టుకొని రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
ఓకే, thank you అన్న. ఫ్రెండ్స్, వీడియో అయితే చూస్తున్నారు కదా, పాపం పిల్లలు పెద్దలు అందరూ అయితే చాలా కష్టపడి అవతల సైడ్కి అయితే వెళ్ళి ఆ, అవతల నుంచి డే మొత్తం అక్కడ సెర్చింగ్ చేసి అక్కడ నుంచి మళ్ళీ అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నారు. ఇంకా వాటర్లో అయితే చాలామంది చాలా డేంజర్ పొజిషన్లో కూడా వాళ్ళు అయితే వెతుకుతున్నారు, ఎందుకంటే ఏమైనా దొరుకుతుందా లేదా అని. ఇక్కడ ఉన్న లోకల్ గైడెన్స్ వాళ్ళకైతే నేనైతే అడిగాను. చాలా కొంతమందికి అయితే దొరుకుతున్నాయి, కొంతమందికి అయితే దొరకడం లేదు. చాలామంది అయితే నీరసంగా అయితే అదే నిత్సాహంతో ఇంటికి అయితే వెళ్తున్నారు.
దొరకడం అయితే లేదు, కొంతమందికి అయితే దొరుకుతుంది. అదేవిధంగా రావాలనుకుంటే ఏ హాలిడేస్లోనో అలాంటి టైంలో అయితే రండి, కానీ ఇటువంటి వర్కులు చేసుకుంటూ ఆ పనులు వదిలేసి ఆ దాని నుంచి వర్క్ నుంచి వచ్చే అమౌంట్ అవన్నీ వదిలేసి అయితే రావాకండి. ఎందుకంటే దొరకకుంటే ఆ వెళ్ళిన వర్క్ యొక్క పని దాని దానికి సంబంధించిన డబ్బులు మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత ట్రావెల్ ఖర్చులు, భోజనాల ఖర్చులు, స్టే ఖర్చులు ఇవన్నీ చాలా వరకు అవుతాయి. మీరు ఊహించిన దానికి అంటే రివర్స్ అయ్యి మీరు ధనికవంతులు కాకుండా ఇంకా పేదవారిగా ఉండే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయని వారైతే అంటున్నారు. ఎంతైనా కానీ ఒక రోజుకి మనం ఎంత కాదనుకున్నా వెయ్యి రూపాయల నుంచి రెండు వేల వరకు సంపాదించే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఆ డబ్బులైనా వదులుకొని రావాలి కదా, అలాంటప్పుడు కూడా వాళ్ళకి ఎంతో ఫీల్ ఉంటుంది. ఆ దానికని నేను చెప్పేది ఏమంటే మీకు ఫ్రీ టైం ఉన్నంత వరకు అయితే మీరు రండి, లేకపోతే కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రావాకండి. ఒకవేళ వస్తే కనుక మీరు చాలా వరకు ఇబ్బంది అయితే పడాల్సి వస్తుందని నేనైతే భావిస్తున్నాను. అదేవిధంగా మీరైతే చూ వీడియో అయితే చూస్తూ ఉండండి, మీకైతే ఇంకా కొన్ని క్లిప్స్ అయితే చూపిస్తాను నేను.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఇంకా లోపలికైతే వెళ్తున్నాను. లోపల ఇంకా చాలా మంది అయితే ఉన్నారు, వారితో కూడా మాట్లాడినాను. చాలా మందికి అయితే వజ్రాలు అయితే దొరుకుతున్నాయి. కంపల్సరిగా వచ్చి మీ అదృష్టాన్ని అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే దొరికిందంటే మటుకు వేరే లెవెల్ అయితే ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మిస్ అయితే చేసుకోకండి. పార్ట్ టూలో అయితే మనం కంపల్సరీగా కలుద్దాము. పార్ట్ టూ అయితే వీడియో త్వరలోనే అప్లోడ్ చేస్తాను నేను. వీడియో అయితే కంటిన్యూ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
రెండు వందల అడుగుల లోతుల్లో నుంచి వస్తాయా?
వస్తాయంట.
బాబా బాబా అట్లా
కొండలు అనేది పుట్టి ఒకదానికొకటి వేడి.
ఇంకా లాస్ట్ ఫైనల్.